క్రీస్తునందు ప్రియమైన Sajeeva Vahini శ్రోతలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తా ఉన్నాను. మా బ్రతుకు దినములు అనే అంశాన్ని ఈరోజు మనం ధ్యానించుకుందాం. ప్రాణాంతకమైన వ్యాధి సోకిందని ఒక తండ్రి తన కుమారుణ్ణి హాస్పిటల్కు తీసుకుని వెళ్ళాడు. పరీక్షలు చేసిన డాక్టర్ గారు కొన్ని దినములు ట్రీట్మెంట్ చేస్తాము, బ్రతుకుతాడని ఖచ్చితంగా చెప్పలేము, కానీ వేచి చూడండి అన్నాడు. రోజులు వారాలు గడుస్తున్నాయి. వారం వారం పరీక్షల రిపోర్టు ఏమి వస్తుందా అని ఎదురు చూస్తున్న తండ్రి ఒకవైపు వైద్యుని దగ్గర నుండి ఖచ్చితమైన సమాధానం కొరకు ఎదురు చూస్తూ, మరోవైపు జీవ మరణాల మధ్య ప్రాణంతో కొట్టుకుంటూ నిలకడలేని కుమారుని ఆరోగ్య పరిస్థితి, నిరాశ బాధతో అనుదినం పోరాడుతూ ఎదురుచూపులో సహనాన్ని కోల్పోయిన పరిస్థితి కనబడుతుంది. ఇటువంటి పరిస్థితులు భరించాలంటే చాలా కష్టం కదా. మరణం మనల్ని వేరు చేయడానికి ముందు వారాలు, నెలలు, సంవత్సరాలు లేక దశాబ్దాలు మనకుంటాయా? వ్యాధులు, ఆరోగ్య పరీక్షలు వంటివి ఉన్నా లేకపోయినా మనం ఒకనాడు మరణించాల్సిందే. కరోనా, క్యాన్సర్ వంటి వ్యాధులు చావును మన మనస్సులో దాచి ఉంచడానికి బదులు దాన్ని కొంచెం ముందుకు తీసుకుని వస్తాయి. అయినా మరణాన్ని తప్పించుకోగలమా? లేదు కదా. మరణం గుర్చిన దుఃఖకరమైన జ్ఞాపకాలను ఎదుర్కొన్నప్పుడు మోషే చేసిన ప్రార్థన, మన జీవితాలు గడ్డి వలె ఎండిపోయినా దేవుని వద్ద మనకు శాశ్వత నివాస స్థలం ఉందని 90వ కీర్తనలో వివరించాడు. జ్ఞానవంతమైన నిర్ణయాలు తీసుకునేలా మా దినములు లెక్కించుటకు మాకు నేర్పుము అని మోషే వలె మనం దేవుణ్ణి అడగవచ్చు. నేనంటాను, నిజమైన మరణం అంటే ప్రాణం కోల్పోవడం కాదు, ధైర్యాన్ని కోల్పోవడం. దేవుడు లెక్కించేదిగా ఉండేలా మన చేతి పనిని చేయడం ద్వారా మన కొద్ది దినములను ఫలవంతంగా చేయవచ్చు. ఎంతకాలం బ్రతుకుతామో తెలియకపోయినా క్షణమాత్రముండు మన జీవితాలు శాశ్వతంగా నిలిచే దేవునిపై విశ్వాసం ఉంచగలిగితే మన బ్రతికే దినములన్నీ సంతోషభరితంగా ఉంటాయి. అట్టి అనుభవం ప్రభు మనందరికీ దయచేయను గాక. ఆమేన్.